శరదిందువికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవిందసమానసుందరాస్యాం అరవిందాసనసుందరీముపాసే. ఈ దేశంలో ఎంతోమంది మహాపురుషులు జన్మించారు. అనేకమైన ఉత్తమమైన కార్యములను చేశారు. అటువంటి మహాపురుషులలో ఆదిశంకరాచార్యుల వారు అగ్రగణ్యులు. వారు సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క అవతారభూతులు. అనాది పరంపరగా సనాతన ధర్మం మనం అనుష్ఠానం చేస్తూ ఉన్నాం. ఈ సనాతన ధర్మానికే నేటి కాలంలో హిందూ ధర్మం అని పిలుస్తారు. వాస్తవంగా దీని పేరు సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం సృష్ట్యాది నుంచి మనలో ఆచరణలో వస్తూ ఉన్నది. ఎందుకంటే వేదమే ధర్మాన్ని గురించి చెప్పింది. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా, లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి, ధర్మేణ పాపమపనుదతి, ధర్మే సర్వం ప్రతిష్ఠితం, తస్మాత్ ధర్మం పరమం వదంతి అని చెప్పి ఈ ధర్మము యొక్క మహత్వాన్ని సాక్షాత్తు వేదమాత వివరించింది. అందువల్లనే ఈ ధర్మానికి వైదిక ధర్మం అని పేరు. వేదంలో చెప్పబడి ఉన్నందువల్ల ఇది వైదిక ధర్మం. అనాది పరంపరగా అనుష్ఠింపబడుతున్నందువల్ల సనాతన ధర్మం. ఈ ధర్మం ఎప్పటి వరకు ఆచరణలో ఉంటుందో అప్పటి వరకు లోకం సుభిక్షంగా ఉంటుంది. ఎప్పుడైతే ధర్మాచరణం లోపిస్తుందో అప్పుడు సమస్త అనర్థములకు దారి అవుతుంది. అందువల్లనే ఎన్నడూ ధర్మాచరణకు లోపము రాకూడదు.
ధర్మమునకు హ్రాసం రాకూడదు అనేది మన సిద్ధాంతం. కానీ ఈ కాలం అనేది విచిత్రమైనటువంటిది. ఈ విచిత్రమైన కాలంలో, ఈ సుదీర్ఘమైన కాలంలో పరిస్థితులు ఎప్పుడూ ఒకే రీతిగా ఉండవు. పరిస్థితులు మారుతూ ఉంటవి. అదే ఈ కాలము యొక్క మహిమ. ఆ పరిస్థితులు మారి ఒక కాలం ఏ విధంగా వస్తుంది అని అంటే, ధర్మానికి చాలా విధ్వంసం, వినాశం అయ్యేటటువంటి ఒక సన్నివేశం వస్తుంది. ధర్మాన్ని నాశనం చేసేదానికి కొంతమంది పూనుకుంటారు. ఆ ధర్మాన్ని ఆచరించే వాళ్లకు ఇబ్బంది కలగ చేయటమే కొంతమంది తమ దీక్షగా పెట్టుకుంటారు. అప్పుడు ఎక్కడా ధర్మాచరణం కాదు, దేశం అల్లోల కల్లోలమైపోతుంది. అటువంటి పరిస్థితిలో స్వయం భగవంతుడు అవతరిస్తాడు, ధర్మాన్ని కాపాడుతాడు. ధర్మానికి ద్రోహం చేసేటటువంటి వాళ్లను నాశనం చేసి ధర్మాన్ని అనుష్ఠించే వాళ్లను రక్షించి ఈ ధర్మాన్ని కాపాడుతాడు. అది ప్రతి ఒక్క యుగంలో కూడా భగవంతుడు ఆ పని చేస్తాడు. మనం చరిత్ర చూశామంటే త్రేతాయుగంలో రావణు మొదలైన రాక్షసులు ధర్మానికి బహువిధంగా విప్లవం తెచ్చిన సమయంలో ఆ భగవంతుడు రామావతారమెత్తి ఆ రావణాది రాక్షసులను సంహారం చేసి ధర్మాన్ని కాపాడాడు. ద్వాపరయుగంలో అదే భగవంతుడు కృష్ణావతారం ఎత్తి ధర్మాన్ని కాపాడాడు. అదేవిధంగా భగవంతుడు ఈ కలియుగంలో ఆదిశంకరుల వారి రూపంలో అవతారం చేసి ధర్మాన్ని కాపాడాడు. ఇక్కడ ఒక విశేషం ఉంది. భగవంతుడు మిగిలిన అవతారములలో, రామకృష్ణాది అవతారములలో దుష్టులను సంహారం చేశాడు, చేసి ధర్మాన్ని కాపాడాడు. శంకరుల వారి అవతారంలో ఎవరిని సంహారం చేయలేదు, ఎవడి ప్రాణం తీయలేదు. ఆయన ఆయన ఏం చేశారు అని అంటే, జనులకు ఉన్నటువంటి భ్రమను పోగొట్టారు.
జనులకు అప్పటి కాలంలో ఒక భ్రమ ఉండేది. ఓ, ఈ ధర్మం వల్ల ఉపయోగం లేదు, వేదాలు ప్రమాణం కావు, వేదం చెప్పింది మనం తీసుకోవాల్సిన పని లేదు అనేటటువంటి ఒక భ్రమ ఆ బౌద్ధుల యొక్క ప్రచారం వల్ల జనాలకు కలిగింది. ఆ భ్రమను తీసేశారు. వేదములు ప్రమాణములు, వేదములలో చెప్పిన ధర్మాన్ని మనం ఆచరించాలి. దాన్ని ఆచరించకపోతే మనం అనేకమైనటువంటి కష్టములకు గురి గురి అవుతాం. అందువల్ల ధర్మాన్ని మనం ఎన్నటికీ విడనాడకూడదు, ఆ ధర్మాన్ని ఎన్నడూ మనం ఆచరించాలి అనే భావన జనుల యొక్క మనస్సుల్లో తీసుకువచ్చారు. దానివల్ల జనుల్లో సహజంగానే ధర్మమునందు శ్రద్ధ కలిగింది. అందరూ ధర్మాన్ని ఆచరించడానికి మొదలుపెట్టారు. దేశం సుఖశాంతులతో తులతూగుతూ వచ్చింది. అటువంటి మహాకార్యం చేసిన ఆది శంకరాచార్యుల వారు మనకు అనేకమైనటువంటి గ్రంథాలను రచించి మనకు అనుగ్రహం చేశారు. ఆయన రచించినటువంటి గ్రంథాలు ఒకటి కాదు, రెండు కాదు, వందల గ్రంథాలు. వాటిని మనకు ఆయన అనుగ్రహం చేశారు. వాటి వల్ల మనం అనేకమైనటువంటి విషయాల్ని తెలుసుకోవటానికి అవకాశం ఉంది. ధర్మం గురించి కానీ, వేదాంతం గురించి కానీ, మరి ఏ సద్విషయం గురించి కానీ తెలుసుకోవాలంటే ఆది శంకరుల వారు రచించినటువంటి గ్రంథాల్ని మనం అవలోకం చెయ్యాలి. మనకు అనేకమైనటువంటి విషయాలు తెలుస్తాయి. ముఖ్యంగా ఆదిశంకరులు సామాన్యమైన మనుషులకు కూడా అర్థమయ్యేటట్టు అనేకమైనటువంటి విషయాలను తెలిపారు. ఉదాహరణకు ఒక విషయం చెప్పాలి అని అంటే, ఆయన అన్నారు, మీరంతా దేవుడికి ప్రార్థన చేస్తారు, దేవుడికి మీరు ఏమి సమర్పణ చెయ్యాలి? మనమంతా దేవుడికి ఏమి సమర్పణ చెయ్యాలి అని అంటే పండ్లు, పూలు, ఇంకా అనేకమైనటువంటి పదార్థాలు, భక్ష్యభోజ్యాలు తీసుకుపోయి దేవుడికి సమర్పణ చెయ్యాలి అని మనం అనుకుంటాం.
అది సరియే, కానీ అంత మాత్రం సమర్పణ చేస్తే చాలదు. శంకరుల వారు చెప్పారు, కేవలం పళ్ళు, పూలు, భక్ష్యాలు ఇవన్నీ తెచ్చి సమర్పణ చేస్తే చాలదురా నాయన. నువ్వు అన్నిటికంటే ముఖ్యంగా సమర్పణ చేయాల్సిన ఒక పదార్థం ఉంది, దాన్ని సమర్పణ చెయ్యి నువ్వు అన్నారు. ఏమిటి ఆ పదార్థం అని అంటే నీ మనస్సు. భగవంతుడి యందు భగవంతుడికి మొట్టమొదట నువ్వు సమర్పణ చెయ్యవలసినటువంటిది నీ మనస్సును. ఆ తర్వాత మిగిలిన పదార్థాలు. నీ మనస్సును మాత్రం సమర్పణ చెయ్యక మిగతా ఎన్ని పదార్థాలు తెచ్చి నువ్వు దేవుడి దగ్గర పెట్టినా ఉపయోగం లేదు. అందువల్ల సమర్ప్య ఏకం చేతస్సరసిజం ఉమానాథ భవతః అన్నారు. నా మనస్సు అనే పుష్పాన్ని భగవంతుడి యొక్క పాదములందు సమర్పణ చెయ్యవలే. అక్కడ ఏమిటి బాబు మనస్సును సమర్పణ చేయటం అంటే అర్థమేమిటి? మనస్సు అంటే చేతికి చిక్కే వస్తువా? చేతికి చిక్కే వస్తువు అయితే కటిక్యం తెచ్చిపెట్టొచ్చు, అదేం చేతికి చిక్కదే. ఎట్టా మనస్సును సమర్పణ చేయటం అంటే అర్థం ఏమిటి అని అనేక మందికి ఒక ప్రశ్న. మనస్సును సమ భగవంతుడి యందు సమర్పణ చెయ్యటం అనే మాటకు అర్థం ఎల్లవేళలా మనస్సులో భగవంతుణ్ణి ధ్యానించటం. ఇది మనస్సును భగవంతుడి సమర్పణ చేయటం అనే మాటకు అర్థం. నీ యొక్క మనస్సులో ఎల్లవేళల యందు భగవంతుణ్ణి గూర్చే చింతించాలి. వేరు విషయాల్ని మనస్సుకు తీసుకురాకంలో ఎన్నో విషయాలు జరుగుతున్నాయి. వాటన్నిటినీ మనం ఆలోచించినందువల్ల మనకేమన్నా ఫలం ఉందా? లేదు. కానీ అదే సమయంలో మనం భగవంతుణ్ణి స్మరించాము, భగవంతుణ్ణి ధ్యానం చేశాము అని అంటే అది మనకు మహాఫలాన్ని ఇస్తుంది. మన యొక్క జీవితంలో అమూల్యమైనటువంటిది సమయం. ఆ సమయాన్ని మనం వ్యర్థం చేశామనంటే మనం చాలా పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం. మన యొక్క సమయం, మన జీవితంలోని సమయం వ్యర్థం కాకూడదు అని అంటే దానికి ఒకటే ఉపాయం, సదా భగవత్ చింతన అనేది. ఆ భగవత్ చింతన లేకుండా మన జీవితంలో ఏ కొద్దిపాటి సమయం గడిచిపోయినా మనకు చాలా తాపం కలగాలట. ఏ విధంగానైతే మన యొక్క ఇంట్లో ఉన్న పదార్థాన్ని దొంగలు దొంగిలించుకోపోతే ఎంత బాధ కలుగుతుందో, అదేవిధంగా మన అమూల్యమైన సమయం భగవచ్చింతన లేకుండా గడిచిపోతే మన పదార్థాన్ని దొంగలు దొంగిలించుకుపోయినంత బాధ కలగాలట మనకు. ముహూర్తమాత్రేతి క్రాంతే భగవచ్చింతనం వినా దస్యుభిర్ముషితేనేవ యుక్తమాక్రందితుం ధ్రువం అన్నారు. ముహూర్తమాత్రే భగవచ్చింతనం వినా అతిక్రాంతే దస్యుభి ముషితేనేవ ఆక్రందితుం ధ్రువం. ఒక ముహూర్తమాత్రమైన సమయం కూడా భగవత్ చింతన లేకుండా గడిచిపోయింది అంటే అర్రే ఇవాళ చాలా పొరపాటు అయిపోయింది, నా యొక్క జీవితంలో అమూల్యమైన సమయం వ్యర్థమైపోయింది అని మనకు తాపం కలగాలట. దానికి అర్థం ఏమిటి అని అంటే ఎల్లప్పుడూ మనస్సులో భగవచ్చింతనే ఉండాలి. మనం అనేకమైన వ్యర్థమైన విషయాల్ని మనసుకు తెచ్చుకుంటామే, దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? అనేక మంది సభకొచ్చి దేవుడి దగ్గరికి వచ్చి దేవుడికి పూజ జరుగుతుంటే ఆ దేవుణ్ణి పూజ అది చూడకుండా ఆ ఊళ్ళో ఉండే అనవసరమైన వ్యవహారాన్ని అప్పుడు మాట్లాడటానికి మొదలు పెడతారు. దానివల్ల ఏ విధమైన ఉపయోగం లేనటువంటి వ్యవహారాల్ని అప్పుడు మాట అదేమైంది ఇదేమైంది అని అప్పుడు మాట్లాడటానికి మొదలు పెడతారు. అది మాట్లాడటానికి సమయం అదే. మీరు వచ్చి కూర్చున్నది ఎక్కడికి, జరుగుతున్నది ఏమిటి, మీరు మాట్లాడుతుండేది ఏమిటి, దేనికన్నా ఒకదానికి ఒకదాని సంబంధం ఉందా? కాదు. మీరేం చేయాలంటే ఆ సమయంలో కేవలం ఆ భగవంతుణ్ణే దర్శనం చేస్తూ ఉండాలి, ఆ భగవంతుడి యొక్క పూజను తిలకిస్తూ ఉండాలి, ఆ భగవంతుణ్ణే మనస్సులో చింతిస్తూ ఉండాలి, ఆ భగవంతుడి యొక్క నామాన్ని జపిస్తూ ఉండాలి, ఆ భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఉండాలి. దాన్ని విడిచిపెట్టి మిగిలిన విషయాల్లో మనస్సును తీసుకెళ్లారు అని అంటే దానికంటే పొరపాటు ఇంకోటి లేదు. అందువల్ల శంకరులు మనకు చెప్పింది ఏమిటి అని అంటే, నువ్వు అన్నిటికంటే ముందర నీ యొక్క మనస్సు అనే కుసుమాన్ని భగవంతుడికి సమర్పించు. అంటే నీ మనస్సులో భగవంతుణ్ణి తప్ప వేరే ఇంకా ఏ విషయాన్ని తీసుకురావద్దు అన్నారు. అదేవిధంగా శంకరులు మరొక విషయం ఏం చెప్పారు అని అంటే, నువ్వు ఎప్పుడూ నీ యొక్క సమయాన్ని సత్పురుషుల సహవాసంలో వినియోగం చెయ్యి. ఎప్పుడూ సత్పురుషుల సహవాసంలో ఉండు. సత్పురుషులు ఎటువంటి వాళ్ళు అని అంటే ఎన్నడూ ఎవ్వళ్లకు అపకారాన్ని మనస్సులో ఎన్నడూ తలపెట్టరు.
ఎంతసేపటికి ఇంకోటికి ఉపకారం చెయ్యాలి అనేటటువంటి దృష్టితోనే ఉంటారు. ఎల్లప్పుడూ ఇంకోళ్ళు ఉండే మంచినే వాళ్ళు చూస్తారు, ఇంకోళ్ళు ఉండే చెడును చూడరు వాళ్ళు. ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. నూటికి నూరు మంచి ఉన్నది అని ఎవరిని చెప్పలేము, నూటికి నూరు చెడ్డవాడు అని ఎవరిని చెప్పలేము. మంచి చెడు ప్రతి వాళ్ళు ఉండనే ఉంటాయి. అందులో మనం చేయాల్సింది ఏమిటి అని అంటే వాడిలో ఉండే మంచి గుణాన్ని మాత్రం మనం చూడాలి, వాడిలో ఉండేటటువంటి అవగుణాన్ని మనం చూడకూడదు. దానివల్ల మనకు ప్రయోజనం లేదు. సత్పురుషులు అలా ఉంటారు. వాళ్ళు ఎంతసేపటికి ఇంకోళ్ళలో ఉండే మంచినే చూస్తారు. దానికి ఈశ్వరుణ్ణి ఉదాహరణగా చెబుతారు. ఈశ్వరుడు ఏం చేశాడు అని అంటే, ఆ పాలసముద్రాన్ని మథనం చేసే సమయంలో చంద్రుడు వచ్చాడు, హాలాహల విషము వచ్చింది. చంద్రుణ్ణేమో నెత్తిన పెట్టుకున్నాడు అందరికీ కనపడేట్టు. హాలాహల విషాన్ని ఇక్కడనే ఆపేశాడు, ఎవ్వడికి అది బయటికి రాకుండా చేశాడు. దానికి అర్థం ఏమిటి? చెడును మనం బయటికి రానివ్వకూడదు, మంచిని మాత్రం బయటికి బహిర్గతం చెయ్యాలి. గుణదోషౌ బుధో గృహ్ణన్ ఇందుక్షేళావివేశ్వర శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి. గుణము దోషము రెండూ ఉండంగా ఆ గుణమును మాత్రం మనం గ్రహించే స్వభావం ఉండాలి కానీ దోషములను గ్రహించే స్వభావం మనకు రాదు. కానీ మనిషిలో ఉండే ఒక విచిత్రమైన స్వభావం ఏమిటి అని అంటే, వాడు ఎంతసేపటికి ఇంకోటిలో తప్పుల్నే పట్టే స్వభావం మనిషి. ఒక మనిషి పది మంచి పనులు చేస్తే దాన్ని ఎవడూ శ్లాఘించడు. ఏదో ఒక పొరపాటు జరిగిందంటే దాన్నే పదే పదే చెబుతూ ఉంటాడు. ఇది మనిషి యొక్క స్వభావం. ఆ ఒక్క పొరపాటునే పదే పదే చెబుతాడు కానీ ఆ మిగతా ఆయన చేసిన పది మంచి పనులను నోటారా చెప్పడు. సత్పురుషులు మాత్రం అలా ఉండరు. వాళ్ళు ఎంతసేపటికి నీ యొక్క మంచినే చూస్తారు. కాబట్టి మనం సత్పురుషుల సహవాసం చేసామనంటే మనం కూడా వాళ్ళల్లాగే అవుతాం. మనిషి యొక్క స్వభావం, వాడు ఎవరి సహవాసంలో ఉంటాడో వాళ్ళ స్వభావం వీడికి వస్తుంది.
మనం దుర్జనుల సహవాసం చేశామనంటే ఆ దుష్టుల స్వభావం మనకు వస్తుంది. మనం సజ్జనుల స్వభ సహవాసం చేశామనంటే ఆ సజ్జనుల సహవాసం మనకు వస్తుంది. అందువల్ల సదా సత్పురుషుల సహవాసంలో ఉండండి, ఎప్పుడు దుర్జనుల సహవాసంలోకి వెళ్ళకండి. భగవత్పాదు శంకరులు మనకు చెప్పారు. అలాగే మరొక విషయం ఆయన చెప్పింది ఏమిటి అని అంటే, ఎవ్వడూ కూడా అహంకారపడొద్దు సుమా. అహంకారం అనేక రకాలుగా వస్తుంది. నాకు డబ్బు ఉంది అని కొంతమందికి అహంకారం, నాకు విద్య ఉంది అని కొంతమంది అహంకారం, నాకు అధికారం ఉంది అని కొంతమందికి అహంకారం, నాకు శక్తి ఉంది అని కొంతమందికి అహంకారం. శంకరులు అన్నారు, ఇవి ఏవి శాశ్వతం కాదురా నాయన. డబ్బును చూసుకొని, అధికారం చూసుకొని, బలం చూసుకొని, నీ పాండిత్యం చూసుకొని నువ్వు అహంకారపడుతున్నావు. ఇవి ఏవి శాశ్వతములు కావు. వీటిని చూసుకొని నువ్వు అహంకారపడ్డావు అనంటే అది చాలా పెద్ద పొరపాటు. మాకురు ధనజన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం. ఇవన్నీ నిమిషంలో హరించుకుపోతాయిరా నాయన. వీటిని చూసుకొని ఎందుకు అహంకారపడతావు? ఆ అహంకారం వచ్చింది అని అంటే అప్పుడు ఇక మన వల్ల తప్పు పనులు జరుగుతాయి. ఈ అహంకారం ఉన్నవాడు తప్పులు చేస్తాడు. వాడు ఏమనుకుంటాడు అంటే, నన్ను ఎవడేం చేస్తాడు, నా ఇష్టం, నేను ఏమన్నా చేస్తాను, నా దగ్గర డబ్బు ఉంది, నా చేతిలో అహంకారం ఉంది, నేను ఏమన్నా చేస్తాను, నన్ను అడిగేవాడు ఎవ్వడు లేడు. కానీ ఆ వాళ్ళందరికీ ఒక విషయం మటుకు మనం చెప్పాలి, నిన్ను ఇక్కడ అడిగేవాళ్ళు ఎవ్వడు లేకపోవచ్చు, నువ్వు శరీరం విడిచిపోయిన తర్వాత అడిగేవాడు ఒకడు ఉన్నాడు, వాడికి నువ్వు జవాబు చెప్పాలి. వాడి దగ్గరికి పోయి నువ్వు నాకు డబ్బు ఉంది, నాకు చదువు ఉంది, నాకు అధికారం ఉంది అని చెప్పడం అదేమి పప్పులు ఉడకవు అక్కడ. నువ్వు శరీరం విడిచిపోయిన తర్వాత ఆ భగవంతుడి దగ్గర వరే ఇన్ని తప్పు పనులు చేశావే, దీనికి నీకు శిక్ష ఇవ్వాలి అని అంటే భగవంతుడు నువ్వు ఏమీ చేయడానికి వీల్లేదు. కాబట్టి అది జ్ఞాపకం పెట్టుకో, ఇక్కడ నన్ను ఎవడు అడిగేవాళ్ళు లేరు అని చెప్పేసి తప్పులు చేయక, నిన్ను నువ్వు శరీరం విడిచిన తర్వాత అడిగేవాడు ఒకడున్నాడు అనేది ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకో. శంకరుల వారు అన్నారు. ఈ విషయాన్ని మనస్సులో ఉంచుకొని ఎప్పుడూ అహంకారంతో తప్పు పనులు చెయ్యవాకు.
నీకు ఐశ్వర్యం వచ్చిందనుకుంటున్నావు, ఇది దేవుడిచ్చిన ఐశ్వర్యం రా నాయన. ఆ దేవుడిచ్చిన ఐశ్వర్యాన్ని మళ్ళీ దేవుడి సేవకు వినియోగించి, సమాజ సేవకు వినియోగించి, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవటానికి వినియోగించి, అంతేగాని తప్పు పనులు చేయటానికి ఈ ఐశ్వర్యాన్ని వినియోగం చేయొద్దు. నీకు అధికారం వచ్చింది, పూర్వ పుణ్యం వల్ల అధికారం వచ్చింది, ఈ అధికారాన్ని పది మందికి ఉపకారం చేయటానికి వినియోగించు, తప్పు పనులు చేయటానికి వినియోగించవాలి. ఈ విధంగా శంకరులు మనకు సామాన్యమైన ఒక వ్యక్తి ఏ విధంగా తన జీవితాన్ని నడపాలి అనటానికి అనేక విధమైనటువంటి ఉపదేశములను చేశారు. అందువల్లనే ఆయన యొక్క కీర్తి అజరామరమైపోయింది. ఆయన అవతారం అయి పన్నెండు శతాబ్దముల కంటే ఎక్కువ కాలం గడిచినప్పటికీ కూడా ఇవాళకి ఆయన పేరును మనం అత్యంత భక్తితో ఉచ్చరిస్తున్నాం. ఆయన పేరును అత్యంత ఆదరంతో గౌరవంతో ఉచ్చరిస్తున్నామనంటే ఆయన మనకు చేసిన ఉపకారం ఎటువంటిది అనే దాన్ని మనం ఊహించుకోవచ్చు. అందువల్ల ఆ శంకరులు ఏదైతే మనకు సన్మార్గం చూపించారో ఆ సన్మార్గంలో మనం వెళ్ళాలి. దానివల్ల మన జీవితాల్ని ధన్యం చేసుకోవాలి, పవిత్రం చేసుకోవాలి. అప్పుడే మన యొక్క ఈ అత్యుత్తమమైన మానవ జన్మ సార్థకమవుతుంది. ఈ మానవ జన్మకు ధన్యత వస్తుంది. అందరూ ఈ విషయాన్ని గమనించి దీన్ని సదా మననం చేస్తూ అదేవిధంగా తమ యొక్క జీవితాల్ని జరుపుకోవాలని నేను చెప్పడానికి అభిప్రాయపడుతున్నాను. మంచిర్యాల పట్టణానికి నేను ఇంతకు పూర్వం రెండు మార్లు వచ్చాను. ఎప్పుడు వచ్చినా ఈ పట్టణవాసులు శృంగేరి జగద్గురు పీఠ విషయంలో మహాభక్తి శ్రద్ధలతో జగద్గురువులను సేవించి జగద్గురువుల ఆశీర్వాదమునకు పాత్రులైనారు. అదేవిధంగా నేను ఈసారి కూడా ఈ మార్గంలో పోతూ మంచిర్యాలను విడవకూడదు, ఒకరోజు మంచిర్యాలలో ఉండి జనులకు ఆశీర్వాదం చేసి వెళ్ళాలి అనే దృష్టితో ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ చూచి అత్యంతమైన ఆనందం పొందాను. ఎందుకంటే ఇంత క్రితం మీ యొక్క భక్తి శ్రద్ధలను నేను ఎరిగి ఉన్నాను గనక ఆ భక్తి శ్రద్ధల్లో ఏ విధమైన లోపం లేదు అనే భావం మనసుకొచ్చి చాలా తృప్తి అయింది, సంతోషమైంది.
భగవంతుడు మీకు ఇదే విధమైనటువంటి భక్తి శ్రద్ధలను సదా కరుణించుగాక. భగవంతుడు మీకు ధర్మం విషయంలో ఇదే విధమైనటువంటి శ్రద్ధను సదా అనుగ్రహించుగాక. మీ యొక్క మనస్సులు ఎప్పుడూ భగవంతుడి విషయంలోనే వ్యాపించుగాక. మీకు సకల విధమైనటువంటి శ్రేయస్సులు ప్రాప్తించుగాక అని చెబుతూ మీకందరికీ మరొక్క మారు నా యొక్క నారాయణ స్మరణాలను తెలుపుతూ ఈ మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. హర నమః పార్వతీపతయే హర హర మహా.